ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR nine news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
నల్గొండ జిల్లా పారేపల్లిగూడెం గ్రామానికి చెందిన నర్ర శివ గారు గత కొద్ది రోజుల క్రితం బైక్ యాక్సిడెంట్లో మరణించడం జరిగింది. నర్ర శివ గారికి ఇద్దరు చిన్న పిల్లలు మరియు ఇప్పుడు అతని భార్య గర్భవతిగా ఉండడంతో తన ఇల్లు గడవడం చాలా ఇబ్బందులుగా ఉందని మన ఆపద్ బాంధవ్ ఫౌండేషన్ వారి సహాయం కోరగా ఆపద్ బాంధవ్ ఫౌండేషన్ సభ్యులు వెంటనే స్పందించి Gokul B E D college correspondent Shankar Goud గారు మరియు గోకుల్ బీఈడి ప్రిన్సిపల్ చెరువుపల్లి విద్యాసాగర్ గారి ఆధ్వర్యంలో ఆ బాధిత కుటుంబాలకు ఈ రోజు పదహారు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేయడం జరిగింది. మరియు వారి పిల్లలకు కావలసిన విద్యా అవసరాలకు చూసుకుంటామని వారికి హామీ ఇచ్చి శోకసంద్రంలో ఉన్న వారి భార్య పిల్లలను ఓదార్చారు. ఇలాగే ఆపదలో ఉన్నటువంటి వారికి ఎనీ టైం మా యొక్క ఫౌండేషన్ ద్వారా ఆదుకుంటామని ఆపద్ బాంధవ్ ఫౌండేషన్ అధ్యక్షులు పంజాల శశికుమార్ గౌడ్ తెలియజేశారు.
దురదృష్టవశాత్తు తన యొక్క ప్రాణాలను కోల్పోవడం అనేది జరిగింది. మరి అందరికీ ఎప్పుడోకప్పుడైతే తప్పదు, కానీ చిన్న వయసు కాబట్టి మన మీద ఆధారపడి బ్రతికేటటువంటి వాళ్ళ సంఖ్య అనేది ఎక్కువగా ఉంది కాబట్టి అధైర్యపడకుండా కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులందరూ ధైర్యంతో పిల్లలను చూసి పిల్లల కోసానికి మీరు కష్టం చేసుకుంటూ జీవనం కొనసాగించాలి. అదేవిధంగా మనకు ఈ అవకాశం మా రాఘవేంద్ర కళాశాలకు సంబంధించినటువంటి వాళ్ళకు కూడా ఈ అవకాశం కల్పించిన వాళ్ళే అది ఆపద్ బంధు ఈ ఫౌండేషన్ వాళ్ళు. మేము కూడా వాళ్ళకు ఎంతో కొంత చేదోడు వాదోడుగా తప్పనిసరిగా ఉంటాం. ఈ కుటుంబానికి కూడా ఏమైనా పిల్లలకు కానీ వీళ్ళకి కానీ చదువుకునేటందుకు ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నా కూడా పరోక్షంగా నేను వీళ్ళకి సహకరించడం అనేది జరుగుతుంది. వీళ్ళు మీకు తప్పనిసరిగా సహకరిస్తారని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇలాంటిది చేపట్టి నల్గొండ జిల్లాలోనే ఒక అత్యున్నతమైన ఫౌండేషన్గా ప్రఖ్యాతి పేరు ప్రఖ్యాతలు తీసుకొచ్చుకునేటందుకు అందరు యువకులందరూ ప్రస్తుతం ఉన్నటువంటి యువత అంతా మొద్దుబారిపోయింది, డెడ్ అయిపోయారు. కానీ మీరు చేసేటటువంటి పని మళ్ళీ ఒక నలభై సంవత్సరాలు వెనుకపోయినా మేము ఏ రకంగా ఉన్నామో అలాంటి పరిస్థితి ఇవాళ మీరు మొదలుపెట్టారు కాబట్టి మొదలుపెట్టినప్పుడు కొంచెం బాధాకరంగానే ఉంటుంది, ఇబ్బందికరంగానే ఉంటుంది. ఒక ట్రాక్ మీదకి వచ్చిన తర్వాత తప్పనిసరిగా అందరూ సహకరించడం అనేది జరుగుతుంది. మీకు ఈ ఫ్యూచర్లో ఏమైనా మనకు కావాల్సినటువంటి క్యాంప్స్ కానీ మెడికల్ క్యాంప్స్ కానీ మనం ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్ గారితో, తర్వాత ఒకవేళ ఎక్కడి నుంచైనా ఏ డాక్టర్నైనా పిలిపించి మెడికల్ క్యాంప్స్ కూడా పెట్టించేటందుకు నేను నా వంతు సహకారం అనేది ఇవ్వటం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కుటుంబానికి మాత్రం పరోక్షంగా, వీళ్ళు ప్రత్యక్షంగా చేయడం అనేది జరుగుతుంది. పరోక్షంగా నేను వాళ్ళు ఎప్పుడన్నా ఏదైనా కావాలన్నా కూడా నేను కానీ మా కళాశాల ప్రిన్సిపల్ కానీ ఎప్పుడు అందుబాటులో ఉంటారు. మీరు వారి యొక్క సహాయ సహకారాలు తీసుకోవాలని కోరుతూ మరి మీరు మనసును ధైర్యపరచుకొని ఆ జీవనం కొనసాగించాల్సినటువంటి బాధ్యత అనేది ఉంటుంది. ముగ్గురు పిల్లలు మంచిగా స్కూళ్ళల్లో జాయిన్ చేయించి ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.